TKR కళాశాలలో మహేశ్వరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి జన్మదిన సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తీగల కృష్ణారెడ్డిని కలిసి సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎత్తున వచ్చి తీగల కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారికి మీర్పేట సొంత గ్రామంలో పుట్టి ఈరోజు ఎంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడిగా, మచ్చలేని నాయకుడిగా నిలిచిన తీగల కృష్ణారెడ్డి గారికి జన్మ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన ఈ హైదరాబాద్ ఈ రంగారెడ్డి జిల్లాలో మీర్పేటలో పుట్టి హుడా చైర్మన్గా మరియు హైదరాబాద్ మేయర్గా, మహేశ్వరం నియోజకవర్గము ఎమ్మెల్యేగా అంచెలంచెలు ఎదుగుతూ ఇంకా ఈయన ఈ రాజకీయ ప్రస్థానంలో ఇంకా ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారిని ఇంకా ఈ ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి తీగల కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా నన్ను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. నేను కూడా వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనిషి పుట్టుకతోనే ఎవరు గొప్పలు కాలేరు. కాలం గడుస్తున్న కొద్దికి మన కాలం అందుకుంటూ పోవాలి. కాలం మన గురించి ఆగదు. అందుకనే కాలం ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా మంచి ప్రయత్నం చేయాలి, ఆలోచన చేయాలి, ఆ పది మందికి ఉపయోగపడాలనేది నా తపన అంతా. అందుకనే ఈరోజు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కూడా నేను చురుగ్గా పనిచేస్తున్నానంటే ఆనాడు మా నాన్నగారు మా అమ్మగారు నాకు ఇచ్చినటువంటి ఈ జన్మ, ఈ జన్మలో ఈ ఊరికి నాకు సొంతం.
కొంచెం కిందకను.
ఈ సొంత ఊరికి ఏదో చేయాలని తపనతోని ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ పెట్టి ఇంతమంది జనం ఉన్నటువంటి జనాలు నాకు అభిమానం తెలపడం నాకెంతో పూర్వజన్మ సుకృతం. ఆ పూర్వజన్మ సుకృతానికి అందరూ కూడా నా జన్మదిన సందర్భాన నన్ను ఎవరైతే అభిమానించి ఆదరించి వచ్చారో వారందరూ కూడా తిరిగి నేను వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషమైన విషయం. ఎప్పుడు కూడా మనిషి పుట్టుక పుట్టుకతోని ఎవరు గొప్ప వాళ్ళు కాలేరు. మనం పనిచేసింది కూడా తప్పకుండా భగవంతుడు మనకు కల్పిస్తుంటాడు, ప్రజలు కూడా మనం నమ్ముతారు. ఆ విధంగా నేను నా యాభై రెండు సంవత్సరాల రాజకీయాలలో ఎన్నో ఒడిదుడుకులు చూశా, ఎన్నో ఆలోచన చేశా. చేసిన తర్వాత నా గ్రామంలో ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాలని పెట్టడం వల్ల ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇంచుమించుగా ఒక యాభై వేల మంది స్టూడెంట్స్ని నేను గొప్ప చేయగలిగా. అది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఏదేమైనా ఈ జన్మ నాకు ఫలించింది. ఈరోజు చాలామంది అభిమానులు నాకున్న పదవి ఉన్నా పదవి లేకపోయినా నన్ను అభిమానించే వాళ్ళు ఎప్పుడు కూడా వారు కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. వారు కూడా నా అభినందన. అందరికీ నమస్కారం.
జై TKR.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.